ఒకప్పుడు పెద్ద పచ్చని అడవిలో బంటీ అనే చిన్న ఎలుగు బంటి ఉండేది. బంటీకి ఆటలు ఆడడం, పువ్వులు సేకరించడం చాలా ఇష్టం. కాని అతనికి ఒక చిన్న కుతూహలం, మంత్ర అడవి ఎక్కడుంటుంది అని తెలుసుకోవాలనేది. ఒక రోజు ఉదయం బంటీ పక్షుల పాటలు వింటూ దారిలో నడుస్తూ వెళ్ళాడు. అకస్మాత్తుగా ఒక మెరిసే సీతాకోకచిలుక వచ్చి, బంటీ, నువ్వు ధైర్యంగా ఉంటే మంత్ర అడవికి తీసుకెళ్తాను అంది. బంటీ ఆశ్చర్యపోయి, నేను సిద్ధం అన్నాడు. సీతాకోకచిలుక రెక్కల మీద కూర్చొని బంటీ ఆకాశంలో ఎగిరిపోయాడు. కొద్దిసేపటికి వారు మంత్ర అడవికి చేరుకున్నారు. అక్కడ చెట్లు మాట్లాడుతాయి, జలపాతాలు పాటలు పాడతాయి, పువ్వులు నర్తిస్తాయి. ఒక పెద్ద మాయా చెట్టు బంటీని చూసి, నీవు మంచి మనసుతో వచ్చావు, ఈ మంత్ర పండు నీకు బహుమతి అని చెప్పింది. బంటీ ఆ పండును తినగానే అతనికి జంతువుల మాటలు అర్థమయ్యాయి. అతను తిరిగి తన గ్రామానికి వచ్చి, అడవిలో ఉన్న జంతువులందరితో స్నేహం చేశాడు. ఇక అక్కడి నుండి అడవిలో ఎవరికీ తగవు లేకుండా, అందరూ కలసి సంతోషంగా జీవించారు.